ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఇరవై ఆరవ శ్లోకం. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనాం. కామక్రోధాదులు లేనివారును, మనోనిగ్రహము కలవారును, ఆత్మతత్వమును ఎరింగిన వారునగు యత్నశీలురకు బ్రహ్మ సాయుజ్యము, మోక్షము, బ్రహ్మానందము అంతటను శరీరమున్నప్పుడును లేనప్పుడును సర్వత్రా వెలియుచునే ఉన్నది. వ్యాఖ్య. మోక్షము ఎచ్చటనున్నది, దానిని ఎవరు పొందగలరు అను ప్రశ్నలకు ఇచ్చట సమాధానము చెప్పబడినది. మొదటి లక్షణము కామక్రోధములు తొలగుట, వాసనాక్షయము. రెండవ లక్షణము చిత్తము స్వాధీనమునందుండుట, మనోనాశము. మూడవ లక్షణము ఆత్మను ఎరుంగుట, తత్వజ్ఞానము అను మూడు సల్లక్షణములు కలవారి చుట్టూను మోక్షము ఎల్లప్పుడూ విరాజమానమై ఉండునని వచింపబడినది. అనగా వేదాంత శాస్త్రములందు తరచూ చెప్పబడు వాసనాక్షయ, మనోనాశ, తత్వజ్ఞానములను ప్రముఖ సాధనత్రయము కలవాడెన్నప్పు ఎల్లప్పుడూను మోక్షరూపుడే అయ్యుండునని భావము. ఈ మూడు సాధనలను గూర్చి గీతయందు భగవానుడు పలుచోట్ల ప్రసంగించుచూ వచ్చిరి. ఇందు తత్వజ్ఞానము యొక్క సహాయముచే కామాది వాసనాక్షయము కాగా మనోనాశము దాని అంతట నదియే సిద్ధించుచుండును. ఈ మూడు సాధనలను ఒకదానినొకటి పెనవేసుకొని ఉండును. విడి విడదీయుటకు వీలు లేకుండుటచే మూడిటిని ఏకకాలముననే సాధన చేయవలెనని శాస్త్రములు చెప్పుచున్నవి. ప్రయత్నశీలురకే మోక్షము లభించు కాని సోమరులకు కాదు. ఈ తత్వమును తెలుపుటకే కాబోలు యతీనాం అను పదము ఇచ్చట ప్రయోగింపబడినది. యతులనగా యత్నశీలురు అని అర్థము. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీహి అనున్నట్లు యత్న ప్రయత్నశీలురనే లక్ష్మి వరించును, ధనలక్ష్మి గాని మోక్షలక్ష్మి గాని. కాబట్టి భగవంతునిపై, సద్గురువులపై, సచ్శాస్త్రములపై పూర్ణ విశ్వాసం ఉంచి సాధన చేయుచూ రావలెను. మోక్షప్రాప్తికై పైన తెలిపిన మూడు సాధనలను ఓపికతో అనుష్ఠించవలయను. ఇందు మొదట మొదటి సాధన కామాది పరిత్యాగము. ఆత్మస్వరూపమును గూర్చిన మననము చేతను, దృశ్యము యొక్క మిథ్యాత్వ భావనాదాఢ్యము చేతను కామక్రోధాది దుర్గుణములు తొలగగలవు. రెండవది మనోనిగ్రహము. మనస్సు స్వాధీనపడవలననిన దాని యందలి రజోగుణ తమోగుణములు ముందు నశింపవలెను. ఇనుము గట్టిగానున్నప్పుడే దానిని ఎవరునూ వంచలేరు. అగ్నియందు సంతప్తమై మెత్తబడినప్పుడు మాత్రమే వంచగలరు. అట్లే జ్ఞానాగ్నిచే చిత్తమును బాగుగా పుటమునర్చి పాపములను రజస్తమస్సులను ధృవీకరించవలెను. అప్పుడే అది స్వాధీనపడగలదు. ఈ సంసార చక్రమునంతటికి కీలకము చిత్తమే అయి ఉన్నది. చిత్తము కదిలిన జగత్తు కదులును, చిత్తము శమించిన జగత్తు శమించును. ఈ చిత్తమును జయించుటకు సర్వోత్తమ ఉపాయము దానికంటే పైనున్నట్టి ఆత్మను పట్టుకొనుటయే. ఏవం బుద్ధేహి పరం బుద్ధ్వా అనునట్లు ఆత్మయందలి నిలకడిచే చిత్తము ఇంద్రియములు సులభముగా వశీకృతములగును. ఇక మూడవ సాధన ఆత్మజ్ఞానము. ఆత్మస్వరూపం ఎట్టిదో తెలుసుకొని దానినే నిరంతరము మననము చేయుచుండవలెను. తాను శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి కా కాదనియు వానిని అన్నిటికీ సాక్షిగా నుండు ఆత్మయనియు ప్రజ్ఞ అనియు తెలుసుకొని అట్టి సాక్షి స్థితి యందు నిలకడ కలిగియుండుటను అభ్యసించవలెను. తాను నిసి నశించువాడు కాదనియు, నశించినది పంచభూతాత్మకము దేహమే అనియు, దృశ్యమంతయు వివాక వికారముందునదే అనియు, తాను నిర్వికారుడనియు చింతన చేయవలెను. అదియే తత్వజ్ఞానాభ్యాసము. ఈ ప్రకారముగా పై మూడు సాధనలను చక్కగా ఆచరించిన వారు కృతకృత్యులు అగుదురు. మోక్షము బ్రహ్మ నిర్వాణము వారి చుట్టూను మెలుగుచుండును. వారు సాక్షాత్ మోక్షస్వరూపులే, బ్రహ్మస్వరూపులే అగుదురు. మోక్షము ఎచ్చటనో ఆకాశమునను పాతాళమునను కలదని భావించువారు ఆశయములు ఈ శ్లోకముల ద్వారా భగవానుడు భగవానుడు చిన్నమునర్చి నిర్మల చిత్తుని అంతనే మోక్షము సదా బాసిల్లుచున్నదని వచించిరి. ప్రశ్న: బ్రహ్మ నిర్వాణమును ఎవరు పొందగలరు? ఉత్తరము: కామక్రోధాదులు జయ తొలగినవారు, చిత్తము స్వాధీనమందు కలవారు, ఆత్మను ఎరింగిన వారు మాత్రమే పొందగలరు. ప్రశ్న: మోక్ష స్థానమును సోమరులు అందుకొనగలరా? ఉత్తరము: లేదు, యత్నశీలురు మాత్రము చేరుకొనగలరు. ప్రశ్న: మోక్షము ఎచ్చటనున్నది? ఉత్తరము: పైన తెలిపిన సల్లక్షణములు గల వారెచ్చటనుందురో వారి చుట్టూను మోక్షము నుండును.
కావున మోక్షమునకై మరి ఒక చోటికి పోవనవసరం లేదు. తన చిత్తమును శుద్ధమునర్చుకొనిచో మోక్షము అచ్చటికే వచ్చి చేరును. ధ్యాన పద్ధతిని వివరించుచు ఆత్మధ్యాన పరాయణుడు సదా ముక్తుడే అని వచించుచున్నారు. ఇరవై ఏడవ శ్లోకము. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాంశ్చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. ఇరవై ఎనిమిదవ శ్లోకము. యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవ సహ. ఎవడు వెలుపలనున్న శబ్ద స్పర్శాది విషయములను వెలుపలకి నెట్టివైచి లోన ప్రవేశింపనీయక చూపును భ్రూమధ్యమున నిలిపి నాసికాపుటములందు సంచరించు ప్రాణాపాన వాయువులను సమముగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి ఇచ్ఛా భయ క్రోధముల లేనివాడై మోక్షాసక్తుడై మననశీలుడై ఉండునో అట్టివాడెల్లప్పుడూను ముక్తుడే అగును. వ్యాఖ్య. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ అనగా శబ్దాది విషయముల యొక్క క్షేత్రము బాహ్య ప్రపంచము. జీవుని అంతర్క్షేత్రమగు హృదయమున ప్రవేశించుటకు వానికి ఏమి హక్కు కలదు అని విఘ్నుడు యోచించి అవి ఎచటనున్నవో అచటనే ఉండుగాక అని నిశ్చయించి బాహ్య విషయములను లోనికి రానీయక ఒకవేళ వచ్చినచో ప్రయత్నపూర్వకముగా బయటకు గెంటివైచును. అవివేకియో వానిని స్వేచ్ఛగా లోనికి రానిచ్చును. తత్ఫలితముగా విషయలోలుడై సంసార గర్తమున పడిపోవుచున్నాడు. కాబట్టి వివేకి ఇంద్రియద్వారముల కడ మనోద్వారముల కడ పారా ఏర్పాటు చేసుకొని లోనికి పోకూడదు అని విషయములను ఆదేశించుచు దృశ్య రూప అన్య రాష్ట్రమందుండు ఇంద్రియార్థములను హృదయ సామ్రాజ్యములోనికి రానీయక సదా జాగరూకుడై ఉండును. చక్షుశ్చైవాంతరో భ్రువోః అనగా ఈ ప్రకారముగా శబ్దాది విషయములను నిరోధించి ధ్యాననిష్ఠుడు దృష్టిని భ్రూమధ్యమున నిలుపును. దీనినే ఖేచరీ ముద్ర అందురు. ధ్యానము చేయువాడు కండ్లు తెరిచి ఉంచినచో చుట్టూనున్న వస్తువులు కానంబడుట వలన చిత్తమునకు విక్షేపము కలుగును. కండ్లు మూసుకొనినచో నిద్రలో తమస్సులో పడిపోవు ప్రమాదము కలదు. కనుకనే అతడు మధ్య మార్గమును చేపట్టి నిమిలీత నేత్రుడై భూమధ్యమున దృష్టి నిలిపి ధ్యానించుచుండును. భ్రూమధ్యము అనగా రెండు కనుబొమల నడుమ అని అర్థము. అచ్చోట ఆజ్ఞాచక్రము కలదు. నేత్రములకు అతి సమీపమున నుండుట బట్టి భ్రూమధ్య స్థానమున దృష్టిని నిలిపి ధ్యానించుట సాధకునకు చాలా అనుకూలమైగా ఉండును.
అయినను కొందరు నాసికాగ్రమున, కొందరు హృదయస్థానమున, మరికొందరు సహస్రారమున కూడా దృష్టి నిలిపి ధ్యానించుచుందురు. ఎవరికి ఎట్లు అనుకూలమో అట్లు చేసుకొనవచ్చును. చిత్తము బహిర్ముఖముగా చెదరకుండుటయే ప్రధానము. ప్రాణాపానౌ సమముకృత్వా. సామాన్యముగా జనులందు ప్రాణాపాన వాయువులు సమముగా ప్రవహించకుండును. ప్రాణాయామ అభ్యాసము చే వానిని క్రమరీతిని బోవులాగున చేయుట ఆరోగ్యమునకు చిత్తైకాగ్రతకు కూడా అవసరము. కనుకనే ప్రాణాయామమున్నది అష్టాంగ యోగమునందు ఒకానొక భాగముగా చేర్చబడినది. ప్రాణమునకు మనస్సునకు అత్యంత సన్నిహిత సంబంధము కలదు. ఒకదానిని నిరోధించిన మరి ఒకటి నిరుద్ధమగును. కావున అతి సూక్ష్మమగు మనస్సును నిగ్రహించుట యందు కొంత సహాయకారిగా నుండుటకై ప్రాణాయామమును శాస్త్రములందు విధించిరి. ప్రాణాపానములను సమముగా ప్రవహింపచేయుటచే మనస్సును చపలత్వమును వీడి ఏకాగ్రతను పొందగలదు. యతేంద్రియ మనోబుద్ధి. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి వీనినన్నిటినీ సాధకుడు తన యొక్క అదుపులో నుంచుకొనవలెను అని చెప్పినట్లు తాను ఆడకూడదు. తాను చెప్పినట్లు అవి నడుచుకొనవలెను. ఇదియే ఇంద్రియ నిగ్రహము. అజ్ఞాని వానికి దాసానుదాసుడై ప్రవర్తించును. జ్ఞాని వానిని నిగ్రహించి తన వశమునందుంచుకొనును. వాస్తవముగా తాను వాని అన్నిటికీ పైనున్న ఆత్మయే కాని లోబడి ఉన్న వస్తువు కాదు. ఈ సత్యమిరింగి అభ్యాస వైరాగ్య విచారణాదుల ద్వారా ఇంద్రియ మనంబులను స్వాధీనపరచుకొనవలయను. మోక్షపరాయణ. అజ్ఞానులు భోగపరాయణులై ఉందురు, ముముక్షులు మోక్షపరాయణులై ఉందురు. కైవల్య ప్రాప్తికి తీవ్ర ముముక్షత్వము అత్యవసరము. మోక్షము కొరకై పరితపించు వారికే మోక్షలక్ష్మి సంప్రాప్తించును. ఎప్పుడు నేను బంధము నుండి విడుబడుదునా, ఎప్పుడు జనన మరణ రహితమగు శాశ్వత పదవి నాకు సంప్రాప్తించునా అని తీవ్ర ఆవేదనతో పరితపించు వానికి ముక్తి దరిదాపుననే ఉండును. భగవంతుని దర్శనము కావలెనని రాత్రింబవళ్ళు విలపించుచు కన్నీరు ధారధారగా ప్రవహింపచేసి దైవాయత చిత్తులై మెలుగా మహనీయులు రెందరినో గూర్చియో మనము చరిత్రయందు వినియున్నాము కదా. వారే మోక్షపరాయణులు. అట్టివారు మోక్ష సాధనములను అతి శ్రద్ధాభక్తులతో ఆచరించి చుందురు.
విగతేచ్ఛ భయక్రోధ అనగా కామాది దుర్వాసన రాహిత్యమును కూర్చి ఇదివరకు ఎన్నియోసార్లు భగవానుడు హెచ్చరించి ఉండురి. ఇంకనూ మున్ముందు చాలాసార్లు చెప్పబోదురు. వాని నిర్మూలనము హృదయ శుద్ధికి ఆత్మజ్ఞానోదయమునకు అత్యావశ్యకము కనుక పదే పదే వానిని గూర్చి చెప్పుటకు కారణమైనది. కామం, క్రోధం, భయం ఈ మూడును దుర్గుణముల సంగమునకు నాయకులు. నాయకులను జయించినచో తక్కిన వారు త్రుటిలో స్వాధీనపడగలరు. ఈ మూడు దుర్గుణములు హృదయమును వదిలిపోయినచో పాచిలేని సరోవరము వలె, దుమ్ము తొలగిన అద్దము వలె, మసి తుడిచిన చిమ్నీ వలె హృదయం నిర్మలమై భాసించును. నిర్మల హృదయముననే జ్ఞానభాస్కరుడు ఉదయించును. మునిహి మననశీలుడై ఉండువాడు. సదాముక్త అని చెప్పుట వలన పైన తెలిపిన సద్గుణములచే విరాజితుడగువాడు ఎల్లప్పుడూ ముక్తుడే అయి ఉండునని భావము. మోక్షమునకై మరి యొక్క లోకమునకు పోనవసరం లేదు, మరి యొక్క దేహమును ధరింపనవసరం లేదు, ఎప్పుడో కలుగునని దిగులును పొందనక్కరలేదు. ఈ సాధనల యందు ఆరితేరిన మరుక్షణమే మనుజుడు ముక్తుడై చెన్నొందునని భగవానుడిచట అభయమొసంగిరి. ప్రశ్న: మోక్షప్రాప్తికి ఉపాయములేవి? ఉత్తరము: శబ్దాది విషయత్యాగము, ఏకాగ్ర ధ్యానము, ప్రాణాయామము, ఇంద్రియ మనోబుద్ధుల నిగ్రహము, మననశీలత్వము, మోక్షపరాయణత్వము, కామక్రోధ భయరాహిత్యము. మోక్షప్రాప్తికి భక్తి రూప సులభోపాయమును వచించుచున్నారు. ఇరవై తొమ్మిదో శ్లోకం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. యజ్ఞముల యొక్కయు తపస్సుల యొక్కయు భోక్త ఫలమును అనుభవించువాడుగను, సమస్త లోకముల యొక్క ఈశ్వరుడు, ప్రభువు, శాసకుడుగను, సమస్త ప్రాణుల యొక్క హితకారిగను నన్నెరింగి మనుజుడు శాంతిని పొందుచున్నాడు. వ్యాఖ్య: శాంతిని సాధించుట ఎట్లు? దుఃఖ నివృత్తి పరమశాంతి రూప మోక్షం ఎట్లు కలుగును అను ప్రశ్నలకు ఇచ్చట సమాధానము చెప్పబడుచున్నది. ఎవడు భగవంతుని తెలుసుకొనునో అతడే శాంతి నొందునని వచింపబడినది. అయితే ఆ భగవంతుడెట్టివాడు? అతని లక్షణములు కొన్ని ఇచ్చట పేర్కొనబడినవి. సమస్త యజ్ఞముల యొక్కయు తపస్సుల యొక్కయు ఫలములను అనుభవించువాడు పరా పరమాత్మ. చరాచర ప్రాణికోట్ల యందంతటను వ్యాపించిన యుండుట వలన సమస్త పుణ్యకార్యముల యొక్క ధర్మకార్యముల యొక్కయు కర్తయు ఫలభోక్తయు అతడే అయ్యున్నాడు. మరియు అతడు సమస్త జగమ్ములకు ప్రభువు, శాసకుడు, నియామకుడు.
ఒక లోకమునకు కాదు, సర్వలోకములకు అతడు ఈశ్వరుడే కాదు, మహేశ్వరుడు. అతనిని మించి మరి ఒకడు లేనే లేడని అర్థము. ఈ ప్రకారముగా సర్వలోకములకు నియామకుడైనప్పటికీ అతని హృదయం అతి కోమలమై ఉండును. ఏలయనిన సమస్త ప్రాణికోట్లకును అతడు పరమమిత్రుడు, ఉపకారి, హితకారి, సుహృత్తు. ప్రతిఫలము కోరక సహాయపడు వానిని సుహృత్తు అందురు. సర్వభూతానాం అని చెప్పుట వలన ఒకరికి కాదు, కొందరికి కాదు, సమస్త ప్రాణులకును మేలు నర్చుటయందు అతడు బద్ధకంకణుడై ఉన్నాడని భావము. జీవులను ఈ సంసార దుఃఖసాగరము నుండి ఉద్ధరించి తరింపచేయుటకే ఈ గీతా జ్ఞానమును లోకమునకు ప్రసాదించుటయే వారి పరమ వాత్సల్యమునకు సహృదయతకు తార్కాణము. మరియు వేదశాస్త్రములను సృష్టించి జనులకు మహోపకారము గావించెను. తేషామహం సముద్ధర్త అనునట్లు భక్తులను కాపాడుటకు అతడు సంసిద్ధుడై ఉన్నాడు. ఈ దేహ రచనను గాని ప్రపంచ రచనను గాని చక్కగా విచేచించి చూచినచో ఆ భగవానుడు దయాలుత్వము పద పదమునందును గోచరము కాగలదు. ఇట్టి లక్షణములు పరమాత్మ కలిగియుండునని ఇచ్చట తెలుపబడి ఉన్నది. ఈ ప్రకారముగా భగవానుని మహిమను ఎరుగువాడు ఊరిక నుండక అనవరతము వారినే ధ్యానించుచు భక్తితో సేవించుచుండును. కావున తత్ఫలితముగా అతడు పరమశాంతిని పొందును. తేషాం శాంతి శాశ్వతీ నేతరేషాం. ఆ పరమాత్మను తెలుసుకున్న వారికే శాశ్వతమగు శాంతి లభించును కానీ తదితరులకు కాదు అని ఉపనిషత్తులను ఉద్ఘోషించుచున్నవి. ప్రతివారును శాంతిని సుఖమునే కోరుచున్నారు. అట్టి శాంతి లాభమునకు శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చట చక్కటి ఉపాయమును సెలవిచ్చి ఉన్నారు. దానిని గ్రహించి అనగా భగవత్తత్వము నెరింగి ప్రతివారును శాంతిని పడయవలయును. పరమాత్మ సర్వలోకైక ప్రభువని తెలుసుకొని వారిని ధ్యానించుటయే శాంతికి రాజమార్గము. భక్తియే శాంతికి బాట. జ్ఞాత్వా అని చెప్పుట వలన ముందుగా భగవంతుని తెలుసుకొనవలెను. భగవంతుని స్వరూపమును భగవతత్వమును చక్కగా తెలుసుకొనవలెను అని భావము. అప్పుడే ధ్యేయ వస్తువుగా పరమాత్మయందు భక్తి లెస్సగా కుదురును. ఒకానొక వస్తువు యొక్క మహిమ ఇట్టిదని తెలియనిదే దాని మీద విశ్వాసము కలుగదు కదా. సామాన్యముగా లోకములో ఒక చిన్న అధికారి తమ గ్రామమునకు వచ్చినచో జనులను అతనిని ఎంతయో ఆదరించి గౌరవించుదురు. ఒక రాజు వచ్చినచో ఇంకనూ ఎక్కువగా గౌరవించుదురు. కానీ రారాజై చక్రవర్తులకు చక్రవర్తి అయి సమస్త బ్రహ్మాండములకు నియంతి అయినటి సర్వేశ్వరుడు చెంతనే ఉన్నప్పటికీ కొందరి జనులకు వారిపై విశ్వాసము లేకుండుట అత్యంత శోచనీయము. అట్టి దైవ విశ్వాసరాహిత్యమే జీవుని పతనమునకు, అశాంతికి ప్రధాన హేతువు. కాబట్టి భగవానుని మహిమను గుర్తెరింగి భక్తితో సతతము వారిని సేవించుటయే, ధ్యానించుటయే శాంతికి, సుఖమునకు, జన్మరాహిత్యమునకు ఏకైక మార్గము. ఈ సత్యమునే ఈ శ్లోకము నిరూపించుచున్నది. ఇంతదనుక ఈ అధ్యాయమున ఇంద్రియ నిగ్రహ తత్విచారణాదనేక సాధనలను చెప్పినప్పటికీ అధ్యాయాంతమున భక్తి మార్గను ఉపదేశించుట వలన ప్రతివారును అత్యంత సులభమైనట్టి ఈ భక్తిని మొట్టమొదట చేపట్టి భగవత్కృపచే క్రమముగా ఆధ్యాత్మ మార్గమున వికాసమునొంది తుదకు భగవదైక్యమునే పరమశాంతిని పడయగలరని స్పష్టమగుచున్నది. ప్రశ్న: శాంతిని పొందుటకు మార్గమేది? ఉత్తరము: భగవంతుని స్వరూపమును చక్కగా తెలుసుకొని భక్తితో అతనిని ఆరాధించుటయే, ధ్యానించుటయే శాంతికి మార్గము. ప్రశ్న: భగవంతుని యొక్క స్వరూపం ఎట్టిది? అతడెట్టివాడు? ఉత్తరము: అతడు సమస్త యజ్ఞములకు, తపస్సులకు భోక్త, సమస్త లోకములకు ప్రభువు, నియంత, సర్వజీవులకు ఆప్తమిత్రుడు, హితకారి. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మసన్యాసయోగో నామ పంచమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును, బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీ భగవద్గీతయందు కర్మసన్యాసమను ఐదవ అధ్యాయము. ఓం తత్సత్.